హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జనపదం శ్రీనివాస్ను. ఇవాళ అయితే మేము ఇక్కడ షోకేస్ చేస్తున్నాము. ఈ షోకేస్ ఏ విధంగా ఫీట్లలో మనకు వస్తుందో ఇప్పుడు మేము లెక్కలు ఇవన్నీ మేము సెట్ చేస్తాము. దీంట్లో దాదాపు 42 ఇంచుల టీవీ మనకు రావాలి. అటు సైడ్ ఇటు సైడ్ కింద పైన సెల్ఫ్లు రావాలి. ఇది ఏ విధంగా దిగుద్దో ఈ ఫీట్ల లెక్క ఇంచుల లెక్క మనకి ఇప్పుడు అడ్డం నీళ్ళు మీ ఇద్దరం కొలుస్తాము. ఇక్కడ మేము ఈయన ఫ్రెండు సది, మేము కలిసి మేస్త్రి పని చేస్తాము. ఈయన మేస్త్రి ప్లస్ నేను కూడా మేస్త్రి, ఇద్దరం కలిసి చేస్తాము. సరే, దాదాపు ఈ షోకేస్ని మాత్రం ఇప్పుడు మేము దీన్ని సెట్ చేస్తాం. ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇట్లా చూడండి. సరే, ఇప్పుడు మనకి ఎంత ఉంది? ఇది 5 ఫీట్లు ఉందా?
5 ఫీట్లు. 5 ఫీట్లు.
5 ఫీట్లు అంటే నేను ఒక పని చేస్తా, ఈ సైడ్ ఎట్లా ఇది తీసుకుందాం. ప్లస్ అటు కూడా నువ్వు 8.5 తీసుకుంటే మనకు దాదాపు 42 ఇంచుల టీవీ మనకు పడాలి, అంతే కదా? ఓకే, అది పెట్టేసావా?
8.5.
8.5, 8.5 వచ్చేసిందా? సరే, దాదాపు అయితే ఇట్లా మనం తీసుకుందాం. ప్లస్ అట్లే అదే విధంగా దాన్ని కూడా సరే, మనకు విషయం ఏంటంటే దీంట్లో మనకు 42 ఇంచుల టీవీ మాత్రం మనకు కావాలి.
టీవా?
ఈ 5 ఫీట్లలో మేము కట్ చేస్తున్నాము. ఈ అంచనా ప్రకారంగా మాకు 42 ఇంచులు వచ్చేస్తుంది. ఎందుకంటే మేము మొత్తం కొలిసినాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఒకసారి టేప్ పట్టి దాదాపు 42 ఇంచుల. ఓకే అండి.
ఓకే.
ఓకే, సరే, విషయం ఏంటంటే ఒక సెల్ఫ్ మనం అక్కడికి తీసుకో, కింద దిద్దాం. మరి కింద ఒకసారి ఒక గీత పెట్టుకున్నాం.
ఫస్ట్
మరి దాన్ని కరెక్ట్ గీత పట్టు. ఓకేనా? దాన్ని పట్టేసామా? సరే, ఇట్లా వచ్చేస్తుంది. దాదాపు ఇది కింద కింద అక్కడ పట్టండి. మనకు ఇది ఒక 21 ఇంచు వస్తుందా?
20 ఇంచులే.
20 ఇంచులు, ఇది ఒక 20 ఇంచులు. అంటే ఒకసారి పైన పట్టు ఇట్లా 20 ఇంచులు ప్లస్ 20 ఇంచులు.
అటు నుంచి
సరే, సరిపోతుంది అంతే. ఓకే, ఒకసారి గీత కొట్టు. గీత కొట్టేస్తే ఓకే. కింద ఒక 3 డబ్బాలు వస్తున్నాయి. దాంట్లో మనం ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. కాదంటే ఇంకొకటి మనం సెట్ చేసేది ఏంటంటే
దీనిలో అలా రెండు చేయి.
ఇప్పట్లాగానే ఒకసారి అక్కడ ఇక్కడ పడదాం పట్టు. ఓకేనా?
ఓకే.
సరే, ఇప్పుడైతే మనం తీసుకుందాం. తీసుకున్న తర్వాత విషయం ఏంటంటే మనం దీన్ని సెంటర్ చేసుకోవాలి అంతే.
ఇప్పుడు కింద ఒకటి రావాలి.
ఇది ఒకటి రావాలి. ఇది మనకు 5 ఫీట్లు కదా,
5 ఫీట్లు, 5 ఫీట్లు.
5 ఫీట్లల్లో దాదాపు 2.5.
2.5.
ఒకసారి కింద పెట్టేసి 2.5 2.5.
2.5.
ఇట్లా పట్టేసి ఓకేనా? దీన్ని ఇట్లా గీత వేసేసి, ఎందుకంటే సేమ్ ఇట్లా వస్తే బాగుండదు అనే ఉద్దేశంగా ఒకటి మధ్యలో పెట్టేస్తున్నాం. రైట్, సరే ఇప్పుడైతే మనకి ఇట్లా వచ్చేసింది. పోతే ఇంకోటి ఏంటంటే ప్రతి పైన మనకు ఒకటి రావాలి కదా, సరే అదొకటి గీసేసి.
ఇది ఒకటి ఒకటి గీత. రైట్.
సరే ఈ డబ్బాలు మనం ఒకటే కదా మనం అనుకున్నది, ఒకటే అంటే బస్ ఇది ఒకటి అయిపోయిన తర్వాత ఇది ఎంత 10 ఇంచులకు ఒకటి,
ఒకటే ఒకటే. 10 ఇంచులు అంటే వస్తుంది.
10 ఇంచులకు ఒకటి. సరే దీంట్లో ఒకటే మేము తీసుకున్నాము. ఒకటి తీసుకుంటే రెండు మనకు గాలాలు చేసినాయి. పోతే సేమ్ అటు తీసుకోవద్దు కాబట్టి అటు ఒక 3 గాలాలు రావాలంటే 2 స్టెప్లు తీసుకుంటున్నాము. సరే దాదాపు షోకేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సరే ఇట్లా పొడవు మనకు ఎంత ఉంటుందంటే 33 ఇంచులు.
33 ఇంచులు.
అంటే 33 ఇంచులు అంటే ఇట్లా ఇట్లా 42 ఇంచులు ప్లస్ ఇట్లా 33 ఇంచులు అంటే మనకు 42 ఇంచుల టీవీ ఖచ్చితంగా ఇలా పడాలి, పడుతుంది.
పడుతుంది పడుతుంది, సరిపోతుంది.
ఇట్లా మనకు కూడా ఇట్లా గ్యాప్ సరిపోతుంది. ప్లస్ ఇక్కడ మనకు చిన్న చిన్న బాక్స్లో అవి పెట్టుకోవచ్చు, ఇక్కడ ఏమన్నా అవి పెట్టుకోవచ్చు.
హోమ్ థియేటర్
హోమ్ థియేటర్ పడుతుంది. పైన కూడా మనకు ఏదో ఒకటి పూలు పెట్టుకోవచ్చు.
పూలు
సరే మొత్తానికి మాత్రం ఈ షోకేసు దీన్ని బట్టి మేము అంచనా వేసినాము, అడ్డం నీళ్ళు పోసినాము, అడ్డం నీళ్ళు కొలిసినాము. కొలిసిన తర్వాత
ఇది 10 ఇంచులు కదా,
ఇది 15 ఇంచులు పొడవు వస్తుంది, ఇది 15 ఇంచులు పొడవు వచ్చేస్తుంది. అడ్డం 8 ఇంచులు, 8 ఇంచులు వచ్చేస్తుంది. సరే ఇది దాదాపు ఏంటిది ఇది మనకు 9 ఇంచులు, 9 ఇంచులు వస్తుంది.
9 ఇంచులు, 9 ఇంచులు.
ఓకేనా? పోతే రెండవది ఏంటంటే ఇది మనకు ఇది 14 ఇంచులు వస్తుంది, 14 ఇంచులు వచ్చేస్తుంది.
ఇది 14 14 ఇంచులు అది.
ఇది పొడవు ఇది 20 ఇంచులు కదా, ఇది 10 ఇంచులు.
20 ఇంచులు. 10 10
ఓకే అయిపోయింది. దాదాపు ఇది 2 ఫీట్ల 6 ఇంచులు,
6 ఇంచులు.
2 ఫీట్ల 6 ఇంచులు. ఇప్పుడు మొత్తానికి అయితే షోకేస్ ఇదే, ఇక ఇదే మొత్తం.
షోకేజ్ అదే
ఓకే ఫ్రెండ్స్, షోకేస్ యావరేజ్గా మేము టోటల్ తీసుకున్నాము, అడ్డం నీళ్ళు కొలుసుకున్నాము. మా అంచనా ప్రకారంగా ఇది 42 ఇంచులు రావాలి, ఇట్లా 33 ఇంచులు రావాలనే ఉద్దేశంగా పెట్టేసినాము. అందుకే ఇక్కడ టీవీ అనేది 42 ఇంచులు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 42 ఇంచులు ఇక్కడ ఉంచేసినాము. మనకు హోమ్ థియేటర్, ఇక్కడ హోమ్ థియేటర్, అటు పువ్వులు ఇవి అవి టోటల్గా మాత్రం ఈ షోకేస్ అనేది సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది, సెట్ అయిపోయింది.
ఎక్కడ కానీ ఏవి ఎప్పుడైనా కానీ ఇదే విధంగా మనం ఇట్లా లెక్కలు తీసుకొని పనిచేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలి కాబట్టి పక్కన బెల్ బటన్ ఉందండి, బెల్ బటన్ నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్?